వారసత్వంగా ఆలస్యం వస్తుంది తెలుసా? మా తల్లిదండ్రులకి ఇలానే ఆలస్యమైంది, నాకు ఆలస్యం అవుతుంది. మా ముత్తాతలకి ఆలస్యమైంది, నాకు కూడా ఆలస్యం అవుతుంది. అబ్రామ్ని చూసినట్టయితే అబ్రాము గర్భఫలం ఆలస్యమైందా లేదా? అయింది. ఇస్సాకు గర్భఫలం ఆలస్యమైందా? అయింది. యాకోబు రాహేలు గర్భఫలం ఆలస్యమైందా? అయింది. కొన్నిసార్లు వారసత్వంగా కూడా ఆలస్యం జరుగుతుంది. ఇవన్నీ కాదు, అపవాది కాదు, దేవుడు కాదు, నా పొరపాట్లు కాదు అని అంటే ఇది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటిదంటే వారసత్వంగా నా జీవితం ఆలస్యం అవుతుందా? మా తల్లిదండ్రులకి జరిగిందా? వీరికి జరిగిందా? అందుకే నాకు కూడా జరుగుతుందా అన్నప్పుడు ఆ శాపాన్ని యేసు నామంలో కొట్టివేయాలి. పేరు పేరు వరుసన. దేవా, నా శాపాలన్నీ కొట్టివేయడం కాదు, పేరు పేరు వరుసన renounce and rebuke and cancel the curse. వారసత్వంగా వస్తున్నట్లయితే దేవా, ప్రతి శాపాన్ని నువ్వు సిలువ పైన మోసావు, కొట్టివేసావు. కాబట్టి ఈ వారసత్వంగా వచ్చే ఈ ఆలస్యం కూడా నా జీవితం నుండి కొట్టివేయ్యా. నీ కార్యములు నా జీవితంలో అతి శీఘ్రముగా జరుగునుగాక అని ప్రకటించండి. Declare God's word upon your life.